గ్రంథం పన్నెండో అధ్యాయం పదహారవ వచనం. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయము పదహారవ వచనం. దేవస్తోత్రం. తొందరగా.
మీరు నిలిచి చూచుచుండగా
మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యములను కనిపెట్టుడి.
జరిగించు ఈ గొప్ప
దేవుని స్తోత్రం.
కనిపెట్టుడు.
ఇక్కడ మీరు నిలిచి చూడడం వరకే మీ పని ఏంటండి? నిలిచి మీ ఇంటి కార్యక్రమాలు కావచ్చు, మీ జీవిత భవిష్యత్తు కావచ్చు, మీ ఏ కార్యములైనా సరే మీరు నిలబడాల్సింది ఎక్కడ నిలబడాలి? మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యములను కనిపెట్టుడి. మీరు ఏం చేయాలి ఇప్పుడు? దేవుని సన్నిధిలో నిలబడి ఆయన ఏం చేస్తాడో కనిపెట్టాలి. ఇంతవరకు దేవుడు ఏం చేశాడు అనే ప్రశ్న మీరు చాలాసార్లు ఆయన్ని వేశారు. ఇప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు నిలిచి ఉండండి, కనిపెట్టండి, జరగకపోతే నన్ను నా దేవుణ్ణి అడగండి. చప్పట్లు కూడా దేవుని పడతాం. మీరు చూచుచుండగా, నిలిచి చూచుచుండగా, మీరు నిలిచి చూచుచుండగానే మీకు ఆ కార్యములేవో మిమ్మల్ని వెంబడిస్తాయి. మీరు నిలిచి ఉండగానే, మీరు నిలిచి ఉండగానే ఆ కార్యములేవో ఆగిపోయినవేవో, ఇంతవరకు జరగనివేవో అవి జరగబోతున్నాయి యేసు నామములో. చప్పట్లు కొట్టాలా? చప్పగా ఉండొద్దు. మీరు నిజంగా కూడా నిలిచి ఉండగలిగితే చేయడానికి ఆయన సమర్థుడు, ఇవ్వడానికి సమర్థుడు. ఆయన మిమ్మల్ని ముదిమి వచ్చే వరకు నడిపించడానికి సమర్థుడు. మీ సమస్యలో నడిపించేవాడు, వ్యాధులో నడిపించేవాడు, ఇబ్బందుల్లో నడిపించేవాడు, అక్కర్లో నడిపించేవాడు. ఈ సమస్యల్లో కూరుకుపోయి అయిపోయింది జీవితం అనుకుంటే అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చి నిలబెట్టే దేవుడు ఆయనే నజరేయుడైన యేసు. దేవుని స్తోత్రం. మీరేం చేయాలి ఇప్పుడు? నిలిచి నిలిచి కనిపెట్టి చూడండి, అంతే. కనిపెట్టి చూడండి. దేనికైనా మనం వెళ్తున్నప్పుడు, ఏ ఆఫీస్కైనా వెళ్ళినప్పుడు, మనకు ఆ కార్యము జరగనప్పుడు, లేకపోతే ఆఫీసర్లు కాసేపు లేట్ అవుతుంది కూర్చోండి అంటే ఏం చేస్తారు?
కనిపెడతాం కనిపెడతాం.
ఏమ్మా నాకెందుకులే అని వెళ్ళిపోతారా?
రోగం వచ్చింది, కొంచెం బలహీనత వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, వెళ్ళిన తర్వాత సీటు తీసావు, రెండు గంటలు మూడు గంటలు టైం పడుతుందమ్మా, సాయంకాలానికి వస్తుందమ్మా టైం. ఏం చేస్తావు? ఏం చేస్తావు? కనిపెడతావు. ఓకే, మరి ఈ వీటికి కనిపెట్టడం కాదు, దేవుని దగ్గర నువ్వు కనిపెట్టు, దేవుని దగ్గర ఆయన ఏం చెప్తాడో చూడు, అక్కడి నుంచి నీ లైఫ్ స్టైల్ మారిపోద్ది అంతే. దేవుని స్తోత్రం. ఇది చేయక లాస్ అవుతున్నాం, నష్టపోతున్నాం. మాట వినక, ఆయన చేసేదేదో మనం నిలిచి చూడక, ఆయన చెప్పేదేదో మనం చేయక, ఆయన జరిగించే గొప్ప కార్యమేదో కనిపెట్టి చూడక మనం దూరం అయిపోతున్నాం. ఇది గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. నిలిచి నిలవండి అంతే. అలా నిలిచినప్పుడు ఏదైనా సరే కార్యం చేయగలడు, చరిత్ర మార్చగలడు. గుర్తుపెట్టుకోండి. చూడండి, నిర్గమకాండం ఒకసారి వెళ్ళండి, పద్నాలుగు పదమూడు చూడండి, పద్నాలుగు పదమూడు చూడండి తొందరగా.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణను మీరు ఓరక నిలిచి ఉండి చూడుడి.
మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు.
ఆ చూడరు. ఇప్పుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో ఇంతకు ముందు నీకు జరిగిన పరిస్థితులు నువ్వు చూడవు. కొట్టు నమ్మితే నువ్వు కొట్టు చప్పట్లు కొట్టు అంతే. ఇంతకు ముందు నీకు దరిద్రం పట్టుకుని నానా బాధలు పడ్డావు కదా, ఇప్పుడు అది చూడవు నువ్వు అంతే. నీ శత్రువులు నీ మీద దాడి చేశారు కదా, అసలు నువ్వు చూడవు అంతే. వాళ్ళు నిన్ను ఇబ్బందులు పెట్టి నాశనం చేయాలని చూస్తున్నావు కదా, చూడరు అంతే. వాళ్ళు రారు అంతే, నువ్వు చూడవు అంతే. యేసునామములో ఆమేన్. నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? ఆ మోషేకి చెప్తున్న మాటే, ఆయన కలగజేయు రక్షణ నువ్వేం చేయాలి? ఊరకే ఉండి నిలిచి. ఏమంటే మోషే గారికి ఈ సమూయేలు గారికి దగ్గర సంబంధం ఏంటి? ఏమంటే ఆయన కాలం వేరు, ఈయన కాలం వేరు కదా. మరి ఆయన నిలిచి ఉండండి అంటాడు, ఈయన నిలిచి ఉండండి అంటున్నాడు. రక్షణ కార్యము నీ ఇంట్లో జరగాలి, శుభకార్యము జరగాలి, దీవించబడాలి, సహాయం చేయబడాలి అంటే ఇదిగో ఐగుప్తు దేశము నుంచి నిన్ను నన్ను దేవుడు కనికరించి అక్కడి నుంచి బయటకు పట్టుకొచ్చి తీసుకొచ్చాడు కదా. తీసుకొచ్చిన నీవు మరో శుభవార్త ఏంటో తెలుసా? ఐగుప్తీయులను మరలా నువ్వు చూడవు. ఆమేన్.
హేయమైన కార్యాలు నువ్వు చూడవు, అక్కడ ఉన్న పరిస్థితులు నువ్వు చూడవు, అక్కడ ఉన్న ఇబ్బందులు మళ్ళీ చూడవు, అక్కడ హింస నువ్వు చూడవు, అక్కడ పరిస్థితులు ఏమీ చూడవు నువ్వు, అంతే. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
నువ్వు నిలిచి ఉండు. ఏంటి? నువ్వు నిలిచి ఉండు. రాసుకోండి, మాటలు రాసుకోండి. ఈ రాత్రి ఏదో మొత్తం మీద జరగడానికే ఈ కోడికలు. వచ్చిన వారందరూ కూడా ధన్యులే, రానంటి వారు కూడా ఏం చేస్తాం, మేము ఏం మాట్లాడలేం. ముఖాముఖిగా కూర్చో, ఆయన సన్నిధి ఏ మాటలు మాట్లాడతాడో విను, నిలిచి కనిపెట్టు. ఏ విషయంలో ఓడిపోయావో, ఎక్కడ అలసిపోయావో, ఏ బ్రతుకులో ఎక్కడ ఎక్కడ ఈ బ్రతుకు ఎందుకు అనుకున్నావో, ఈ బ్రతుకులో ఎందుకు అనుకున్నావో, కానీ దేవుడు అంటున్నాడు నువ్వు నిలిచి ఉండు, నీ లైఫ్ మారుస్తానంటున్నాడు. ఆ రాజ్యంలోకి వెళ్ళావు కదా, ఐగుప్తు దేశంలోకి వెళ్ళావు కదా, అక్కడ ఇబ్బందులు పడ్డావు కదా, ఇదిగో నేను చెప్తున్నాను ఏంటో తెలుసా, నువ్వు నిలబడు, నిలిచి చూడు, అవి నీ దగ్గరికి అసలు నువ్వే చూడవాళ్ళని, నువ్వే చూడు. ఏమన్నా నిలిచి దేవుని సన్నిధిలో ఉండడానికి ఈరోజు మనసులు లేవు, ప్రార్థించడానికి మనసులు లేవు. ఇట్లాంటి కొడుకులు పెట్టినప్పుడు రావాలి, కూర్చోవాలి, ఆరాధించుకోవాలి, నాలుగు మాటలు విని మనసు మార్చుకోవాలి, నిలిచి ఉండాలి, కనిపెట్టాలనే ఆలోచన లేనే లేదండి. ఎందుకండి ప్రయాస ఎంత? ఎందుకు ఈ ప్రయాస? ఏదో ఒక కార్యం మీ కుటుంబాల్లో జరగాలి, ఇది ఏదో ఒక కార్యం జరగాలి. ఇది ఎప్పుడు ఇలా ఉంటామని అనుకోకండి, మీరే ఎప్పుడు ఇలా ఉంటామని అనుకోకండి. దేవుడు మన జీవితాల్లో కార్యం చేస్తే only one second, only one minute time చాలు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కొట్టండి గట్టిగా. ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూసింది, ఇన్ని రోజుల నుంచి ఎదురు చూసింది, ఇక అయిపోయింది అనుకున్నది దేవుడు కలుగు చేసుకునే టైం వచ్చింది. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
దేవుడు కలుగు చేసుకునే టైం వచ్చింది, నిన్ను నడిపించే టైం వచ్చింది, నిన్ను తట్టి నిలబెట్టే టైం వచ్చింది. అయితే నువ్వు నిలిచి చూడు, నిలిచి చూడు. ఈ ఒక్క మాట మీరు రాసుకుని అండర్లైన్ చేసుకోండి అంతే. నిలిచి ఉండటం, నిలిచి ఉండటం. ఎక్కడా ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుని నిలిచి ఉండడం కాదు, టీవీల దగ్గర కాదు, సినిమాల దగ్గర కాదు, సీరియల్ దగ్గర కాదు, ఎక్కడెక్కడికో ఎక్కడికెక్కడికో ఊర్లు పట్టుకుని తిరగడం కాదు. ఏమండి, ఇష్టానుసారమైన జీవితానికి పోయి అక్కడ టైం గడుపుకోవడం కాదు.
సనుక్కోవడం కొనుక్కోవడం ఇట్లాంటిది కాదు. దేవుని సన్నిధిలో యథార్థంగా నిలబడి కనిపెట్టు, ఖచ్చితంగా లైఫ్ మారుతుంది. ఈ మూడు రోజులు ఏదో కార్యం చేస్తాడు దేవుడు, ఖచ్చితంగా జరుగుతుంది. మోషేతో అన్నాడు, ఎందుకు ఈ రక్షణ? వాళ్ళందరూ చూస్తారు, నువ్వు నిలబడంతే, నిలిచి చూడు, ఊరికే నిలుచు, నిలిచుండు. ఏంటంటే ఐగుప్తులను ఇక మీదట మీరు అన్నాడు చూడరు, చూడరు. ఐగుప్తులు అంటే ఎవరా? ఐగుప్తులు అంటే ఏమన్నా మనకేం ఫ్రెండ్సా? ఏమంటే మనకేం స్నేహితులేంటి? ఆ ఎంత బాధ పెట్టారండి, ఎంత ఇబ్బంది పెట్టారండి, నలిగిపోయారు. కానీ దేవుని చేతిలో ఉన్నారు పిల్లలు. వారు వీరిని ఇబ్బంది పెట్టే కొలది విస్తరిస్తూనే ఉన్నారు. దేవుని స్తోత్ర. ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మనల్ని డెడ్ లైన్లోకి తీసుకెళ్లాలని అనుకుంటున్నారో, ఎవరైతే లేకుండా చేయాలనుకుంటున్నారో, రాను రాను రోజు రోజు నిమిషం నిమిషం మనం పెరుగుతూనే ఉంటాం, ఎదుగుతూనే ఉంటాం, విస్తరిస్తూనే ఉంటాం. ఎవడో మనల్ని టచ్ చేయలేడు. దేవుని స్తోత్ర. ఎవడో మనల్ని ముట్టలేడు. యేసు నామములో ప్రకటిస్తున్నాను, ఎవడో కూడా మనల్ని టచ్ చేయడానికి అధికారం లేదు. ఐగుప్తులను మనం చూడం, రాసి పెట్టుకున్నంతే. హా, భలే బలంగా పనిచేస్తున్నాడు ఇక్కడ పరిశుద్ధాత్ముడు. మీరు గమనించుకున్నారు లేదని కానీ హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్ముడు మీకు వందనాలు. పద్నాలుగు వచనం చదవండి ఒకసారి. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకే ఉండవలెనని ప్రజలతో చెప్పును. యెహోవా మీ పక్షంగా నా పక్షంగా యుద్ధం చేయబోతున్నాడు. కొట్టరే, ఇక అసలు ఆలోచించొద్దు. ఏం చేస్తాడో తెలుసా? యెహోవా మన పక్షంగా నిలిచి యుద్ధం చేస్తారు. మీ పని ఏంటో తెలుసా? ఊరకే నిలిచి చూడండి అంతే. హల్లెలూయా. ఇది ఉదయకాలం దేవుడు ఇచ్చిన వర్తమానం ఇదే. కొన్ని మాటలు చెప్తాను ప్రభా, ఏం చేద్దాం అంటే ఇక్కడికి తీసుకొచ్చి పెట్టాడు. ఏమండి? యుద్ధము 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 యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము
యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు.
మనకే
సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
యుద్ధము నువ్వు చేయవలసిన అవసరం లేదమ్మా. ఏంటి నువ్వు చేయవలసిన అవసరం? అయ్యా మీరు చేయవలసిన అవసరం ఏమో చెప్పొచ్చుగా ఒకసారి. అయ్యారు మీరు యుద్ధం చేయొద్దండి, చేసేవాడు ఉన్నాడు. ఒకసారి సెకండ్ నుంచి చెప్పుకోవచ్చు కదా. యుద్ధము యెహోవాదే. చెప్పు, పక్కన చెప్పు. ఇగో నువ్వు యుద్ధం చేయక్కర్లేదు, మన పక్షంగా యుద్ధం చేసేవాడు ఉన్నాడు అంతే. హల్లెలూయా. మన పక్షంగా యుద్ధం చేసేవాడు ఎలాంటాడు? పిరికోడా, పిరికోడా, బలం లేనోడా, శక్తి తక్కువైనడా, చేతకానోడా, జ్ఞానం లేనోడా, తెలివి తక్కువడా? కాదండి, ఆయన అనంత జ్ఞాని. ఆమేన్. ఆయన యూదా గోత్రపు సింహం. ఆయన మన పక్షంగా యుద్ధం చేస్తే ఎవడైనా నిలబడతాడండి? ఎవడైనా నిలబడతాడా? నిలబడతాడా? అసలు ఏంటి నువ్వు అలా నుంచోయా? ఏంటి ఎలా నుంచోవాలి? ఊరకనే నిలిచి ఉండంటే చాలు, ఉన్న పని ఏదో నేను చేసుకుంటానంటాడు. ఏంటండి ఉన్న పని ఏదో నేను చేసుకుంటానంట. చాలా సందర్భాల్లో చెప్పాడు, ఇదిగో నేను చెప్పినప్పుడు మాత్రమే కుండలు బద్దలు కొట్టండి, నేను చెప్పినప్పుడు మాత్రమే బోర్లు వదండి, నేను చెప్పినప్పుడు మాత్రమే మూవ్ అవ్వండి అన్నాడు. అంతే. సరే డాడీ అన్నారు. ఇక అక్కడి నుంచి చూడండి, వన్ టూ త్రీ అన్నారు అంతే. గోడలు పగిలిపోయినాయి. దేవుని స్తోత్రం. ఏ గోడలు? యెరికో గోడలే. మన అడ్డుగోడలు పగిలిపోబోతున్నాయి యేసునామములో. నా అడ్డుగోడలు పగిలిపోబోతున్నాయి యేసునామములో. ఆ మీ అడ్డుగోడలు పగిలిపోబోతున్నాయి యేసునామములో. మీ అడ్డుగోడలు పగిలిపోబోతున్నాయి యేసునామములో. మీ అడ్డుగోడలు పగిలిపోబోతున్నాయి యేసునామములో. ఎందుకో తెలుసా? యుద్ధము యెహోవాదే. ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? ఊరకనే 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 ఉండండి అంతే, నిదానంగా ఉండండి అంతే. ఏంటండి వేల మంది వచ్చేసారండి. ఏంటి మేము యుద్ధం చేస్తాం, మేము యుద్ధం చేస్తాం, మేము యుద్ధం చేస్తాం అన్నారు. ఆ డాడీ ప్లాన్ చేశాడు, ఇదిగా వాగి దగ్గరికి తీసుకెళ్ళి, వాగి దగ్గరికి తీసుకెళ్ళి ఒకసారి చూద్దాం వీళ్ళు ఏంటో యుద్ధం ఏంటో చూద్దాం అంటే వేల మందిని తీసుకెళ్తే అక్కడ దేవుడికి ఇష్టమైన వాళ్ళు రెడీగా ఉండి కుక్క కదుకున్నట్లుగా ఆ వాటర్ తాగారు. కొంతమంది ఏమో హ్యాపీగా తాగారు. ఇదిగా ఈ బ్యాచ్ పని కాదు, గంటే వెళ్ళాడు, మొత్తం ఇళ్ళకి వెళ్ళిపోయారు. అక్కడ మిగిలిన మూడు వందల మంది. మూడు వందల మందితో ఏం చేశారు? వీళ్ళు ఏమైనా వెళ్ళారా? అవతల కొట్టినేమో వాళ్ళు ఉన్నారు, యువతల కొట్టిన వీళ్ళు ఉన్నారు. ఆ నీళ్లు పొద్దుటి పొద్దుటేనంటండి ఆ ఆ సూర్యుడి వెలుగుకి అలా వచ్చేసరికి వీళ్ళేమో ఎలక్ట్గా ఉన్నారు, వాళ్ళేమో నిద్రపోయి లేచారు, కళ్ళు తుడుచుకున్నారు, అంత రక్తంలా కనపడింది నీళ్లు. ఆ నీళ్ళన్నీ రక్తంగా కనపడుతూ ఉంటే అమ్మో మనం వాళ్ళు వచ్చి మన గుంపులో కలిసిపోయి మన వాళ్ళని చంపేసి కాల్లో పెట్టేశారు, రక్తం వచ్చేస్తున్నారు అని చెప్పేసి ఈ గుంపులోనేమో ఆ వాళ్ళంతా కలిసిపోయారని చెప్పి ఒకరికొకరు ఒకరికొకరు పొడిచి చచ్చారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరు చేశారు యుద్ధం చెప్పరేమ్మా?
యెహోవాదే, యెహోవాదే.
ఈ రాత్రి నీ చరిత్ర మార్చడానికి, నా చరిత్ర మార్చడానికి ఆయన యుద్ధం చేయబోతున్నాడు.
ఆమేన్,
శత్రువు మీద యుద్ధం చేయబోతున్నాడు, సాతాను శక్తుల మీద యుద్ధం చేయబోతున్నాడు, నీ శరీర రోగముల మీద యుద్ధం చేయబోతున్నాడు, నీ సమస్య మీద యుద్ధం చేయబోతున్నాడు, నీ అప్పు మీద యుద్ధం చేయబోతున్నాడు, నీ సమస్త మీద ఆయనే అధికారి కాబట్టి ఆయనే యుద్ధం చేయబోతున్నాడు.
ఆమేన్, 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 ఆమేన్.
నువ్వు నిలబడి ఊరికే ఉండు. ఎంతమందికి అర్థమవుతుంది? ఎంతమందికి అర్థమవుతుంది? ఈ రాత్రి యుద్ధము యెహోవాదే, నిలిచి ఉండంతే. నువ్వు నిలిచి ఉండంతే. ఆయన చూచుచున్న దేవుడు కాబట్టి గొప్ప కార్యములు చేస్తాడు. చేసే దేవుడి దగ్గర ఉన్నాం. ఇగో కొన్నిసార్లు అక్కడ ఇంకా వచనం చూస్తే పదిహేను వచనం, యెహోవా అంతలో యెహోవా మోషేతో నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోడి అని ఇశ్రాయేలీయులు.
సాగిపోడి అని ఇశ్రాయేలుతో చెప్పుము.
ఇదిగో అమ్మా, ఏంటి మొరపెట్టింది చాలులే, మొరపెట్టింది మొరపెట్టు, ప్రార్థన చేసింది ప్రార్థన చేసావు, ఇప్పుడు ఏం చేయాలి తెలుసు నువ్వు? ఏం చేయాలి?
సాగిల
సాగిపో. ఇంకా ఎందుకు ఇక్కడ వాళ్ళు వెనకాల తరుము తరుముకుంటూ వస్తున్నారా? నువ్వు ఆగొద్దు. అమ్మా అర్థమవుతుందా? వాళ్ళ నిన్ను తరుముతున్నారా? నీ శత్రువు నిన్ను తరుముతున్నాడా? అయితే నువ్వు ఆగొద్దు, ప్రయాణం చేయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇటు చూడాలి, వాళ్ళందరూ తరుముతున్నారా? నువ్వు ఆగొద్దు, ప్రయాణం చేయి. వాళ్ళందరూ ఇబ్బందులు పెడుతున్నారా? నువ్వు ప్రయాణం చేయి. వాళ్ళందరూ మాట్లాడుతున్నారా? ప్రయాణం చేయి. వాళ్ళంతా మొరుగుతున్నారా? నువ్వు ప్రయాణం చేయి. కొట్టు చప్పట్లు. మొరుగుతున్నారా? మొరుగుతున్నారా? మొరుగుతున్నా మొరుగునే నువ్వు ఆగొద్దు, సాగిపో. నా గురించి మొరుగుతున్నారా? మొరగలే, నేను ఆగను, సాగిపోతా అంతే.
ఎవరు ఎవరు చెప్తున్న మాటది?
యెహోవా.
నువ్వు నడయ్యా, ఎందుకు మొరపెట్టించాలి, ప్రార్థన చేసించాలి, ముందు నడు, నిన్ను నడిపిస్తానంటున్నాడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
నిన్ను నడిపిస్తానంటున్నాడు. నువ్వు నడవగలిగితే, నువ్వు నిలిచి ఉండగలిగితే ఆయన కార్యాలు ఈ రాత్రి చూస్తావు. ఈ రాత్రి ఉదయకాలం ఏంటి ప్రభు, ఏంటి నాకేమో వర్తమానం ఇవ్వలేదు, ఇలా కనీసం కొంత కొంత చెప్పాలి కదా, ఏం చేయాలంటే ఎక్కడికి తీసుకొచ్చి పెట్టాడంటే ఇది మీకే కాదు, ఇది నాకు కూడా. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఇప్పుడు ఏం చేద్దాం?
వరకు నిలిచించు.
ఏం చేద్దామండి భద్రాజు గారు? ఏం చేద్దాం? ఎవరో మొరిగారు, ఎవరో అన్నారు, ఏదో ఏదో మాట్లాడేశారు, వాళ్ళు పట్టుకుని అక్కడే ఆడవద్దా, సాగిపో. అమ్మా మీకే చెప్పేది దేవుడి మాట, పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్న మాట. నువ్వు ఆగద్దు, సాగు, నడువు. కొన్ని సందర్భాల్లో మొరపెట్టే టైం ఉంటుంది, డాడీ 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 అని బతిమలాడుకునే టైం ఉంటుంది. అటు బ్రతిమలాడింది బ్రతిమలాడిన తర్వాతే కదా అక్కడి నుంచి తీసుకొచ్చాడు, అక్కడి నుంచి విడిపించాడు. విడిపించిన తర్వాత ఇంకా వీళ్ళు ఆ వెనకాల ఉన్న వాళ్ళు చూస్తున్నారు, చూసి భయపడుతున్నారు. ఎవరిని చూసి? ఏ ఐగుప్తులైతే ఉన్నారో వాళ్ళు పెట్టిన ఇబ్బందులను బట్టి వీళ్ళు భయపడుతున్నారు. ఏమన్నా అవన్నీ మీరు జ్ఞాపకం చేసుకోకండి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ముందు జరిగినవి ఏం జ్ఞాపకం చేసుకోకండి. ఈరోజు మర్చిపోతానని చెప్పండి, నోర్లు ఎప్పండి.
మర్చిపోతా మర్చిపోతారు.
నేను గతం మర్చిపోతాను అంటే, గతం మర్చిపోతానంటే ఏంటి? గతం మర్చిపోతానంటే మొత్తం బయటకు అది కాదండి బాబు, జరిగింది లాస్ట్ మన జీవితంలో జరిగినన్ని మర్చిపోయి కొత్త వ్యక్తులుగా మార్చబడదాం, నూతన వ్యక్తులుగా మార్చబడదాం.
ఆమేన్. ఆమేన్.
ఆ అవన్నీ తవ్వుకుని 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 కుళాయి ఇప్పేసి, ఏం కుళాయి, ఏం కుళాయి ఉందా? నా అప్పనే కుళాయి, వ్యాధనే కుళాయి, సమస్యనే కుళాయి, ఇవన్నిటికీ కుళాయిలే. ఎవరో తిట్టారని ఓ ఏడి చేద్దాం, అవన్నీ ఫుల్ స్టాప్, మర్చిపో. ఏంటి మర్చిపో, ఇంకేం దాని గురించి ఏం ఆలోచించుకో, ముందున్న దానికోసం ఆలోచించు. యుద్ధం యెహోవా చేస్తున్నాడు, నువ్వు నిలిచి ఉండి చూడు. అంతేకాదు నువ్వేం చేయాలో తెలుసా? సాగిపో. ఆమేన్. ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పండి?
ఆగిపో.
సాగిపోండి, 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 ఆగిపోవద్దు. ఈ రాత్రి ఇస్తున్న సందేశం ఏంటంటే, నీవు సాగిపో, నిలిచి చూడు, నిలిచి చూడు.
సాగి.
ఆయన నీ పక్షంగా యుద్ధం చేస్తున్నాడన్న మాట మర్చిపోకు.
ఈ రాత్రి నిజంగా అందరూ వస్తే ఎంత బాగుండండి. కాస్త ఈ మాటలు ఎంత డెప్త్వి కదా. ఎవడి మీద యుద్ధం చేద్దాం చెప్పండి? మనకి శత్రువు ఎవడు? చెప్పండమ్మా. బాగా బంధువు కదా మనకి. వాడే పెద్ద శత్రువు. అయితే వాడిని జయించే శక్తి మనకు కావాలి. ముందు ప్రార్థన చేస్తాం, కానీ డాడీ కలుగు చేసుకుని యుద్ధం చేసేది ఆయనే, ఆయనే, ఆయనే. ఇదే మోషే, ఇదే మోషే. అయ్యా రెండు చేతులు ఎత్తుతున్నానయ్యా అంటే విజయం ఇచ్చేసాడు దేవుడు. ఈ బరువు ఎక్కిపోయిన తర్వాత చేతులు రెండు
దింపేస్తే, చేతులు రెండు దింపేస్తే ఏమైంది?